Sir sir good news, మీకు శుభ.
ఏమిటి బాబు? కూర్చో.
Thanks sir. Doctor రాఘవరావు గారిని all India best E N T specialist, మీకు తెలిసే ఉంటుంది. వారు మా నాన్నగారికి చాలా దగ్గర స్నేహితులు. వారు ఈఎన్టీలో సూపర్ స్పెషాలిటీ కోసం వెస్ట్ జర్మనీ వెళ్ళారు. అక్కడే టూ ఇయర్స్ ఉన్నారు. ఆ కమింగ్ సండే వస్తున్నట్టుగా పేపర్లో చూశాను. ఇది తెలిసి రాధ విషయం వారితో కేబుల్లో మాట్లాడాను. ఇండియా రాగానే ఫస్ట్ ఎగ్జామినేషన్ రాధకే చేస్తా అన్నారు. మీకు అభ్యంతరం లేకపోతే ఏమంటారు?
ఏమంటాను బాబు, రాధ విషయంలో నువ్వు నాకంటే ఎక్కువ ఆరాట పడుతున్నావంటే ఏ జన్మలోనూ నువ్వు మాకు ఆత్మబంధువై ఉండాలి.
Thanks.
రాధకి మళ్ళీ పునర్జీవితం ప్రసాదిస్తానంటే నాకు అభ్యంతరం ఏముంటుంది బాబు? దేవుడి దయ వల్ల నీ ప్రయత్నం ఫలించి దానికి మళ్ళీ గొంతు వచ్చిందంటే రాధ జీవితం అంతా నిన్ను దైవంలా ఆరాధిస్తుంది. Go ahead.
Please be seated. Mister Shekhar, come on.
Please
Please sit down.
thanks.
Mister Shekhar, I pity her. ఆమెకు ఆపరేషన్ చేసినా కూడా మళ్ళీ మాట వస్తుందనే నమ్మకం నాకు లేదు.
అయితే రాధ జీవితాంతం ఇలా మగదానిగా ఉండిపోవాల్సిందేనా?
I'm sorry sir, I can't help. ఆమెకు బలమైన మెంటల్ షాక్ వల్ల గొంతుపోయింది. మందులు వాడినా ఆపరేషన్ చేసినా మళ్ళీ మాట వస్తుందని చెప్పలేం. ఎప్పుడైనా మళ్ళీ అంత బలమైన షాక్ తగిలితే దైవికంగా మాట రావచ్చు.
రండి, కాఫీ తీసుకుని వెళ్తారు కానీ.
రాధా, రాధా, నువ్వు మాట్లాడుతున్నావు?
నేను మాట్లాడుతున్నానా? నాకు మాట వచ్చిందా?
అవును రాధా, నీ గొంతు నువ్వు మాట్లాడుతున్నావు.
You scoundrel! నోరు లేని అమాయకురాలైన నా మనవరాలి జీవితాన్ని సర్వనాశనం చేస్తావా? నీ స్నేహంలో ఇంత నీచత్వం ఉందని, నీ మనస్సింత విషకలుషితమని ఊహించలేకపోయాను. పశుత్వంతో నా మనవరాలి శీలాన్ని బలి తీసుకున్న నిన్ను ప్రాణాలతో బ్రతకనివ్వను. అమ్మా రాధా, ఆ పిలుపు నీదేనా? ఆ గొంతు నీదేనా తల్లి? ఏది ఇంకొకసారి పిలువమ్మా. ఎన్నేళ్ళైందమ్మా ఈ తీయని పిలుపు విని. నువ్వు ఎన్ని వేల సార్లు పిలిచినా నే వెయ్యి చెవులు చేసుకుని విన్నా తనివే తీరదమ్మా. పిలువమ్మా, ఒక్కసారి పిలువు తల్లి, పిలువమ్మా.
వద్దు తాతయ్య, వద్దు, నన్ను తాకొద్దు. నేనెప్పుడు మల్లె పువ్వు లాంటి దాన్నని నువ్వు గర్వించే మనవరాల్ని కాదు తాతయ్య. కళంకాన్ని కప్పుకున్న పతితురాల్ని తాతయ్య, పతితురాల్ని.
సారీ రాధా, జరిగిందని బాధపడకు. నేనేదో తుచ్చమైన శారీరక వాంఛతో నిన్ను బలాత్కరించాననుకోవద్దు. నిన్ను తొలిసారిగా చూసినప్పుడే నా మనసు నీ వశమైంది. ఏదో తెలియని ఆనందం, ఏదో తెలియని ఆత్మీయత అనుబంధం నన్ను దగ్గరికి చేర్చాయి. నిన్ను పెళ్లి చేసుకోవాలని ఆశ కలిగింది. ఆ ఆశ నిర్ణయంగా మారింది. నా నిర్ణయాన్ని మీ తాతగారు కాదనని నమ్మకం కలిగింది. ఆ నమ్మకంతోనే నేను ఈ రోజు డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లాను. డాక్టర్ గారు చెప్పిన మాటలన్నీ సాహసాన్ని పురుకొల్పాయి. నా ప్రయత్నం ఫలించింది. రాధకు మాట వచ్చింది. I'm happy, I'm so happy. ఎవరేమనుకున్నా సరే ఈ రోజు నుంచి రాధ నా భార్య.
ఓం ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాతితర్తవ్యాః నాతితరాణి సుమంగళీరయం వధోరిమాగం సమేత పశ్చద సౌభాగ్యవస్తే సత్రాయాధాస్తం విపరే సుమాంతమింద్రమేధ్యస్తు పుత్రాగం సుభగాం
ఈ కుంకుమ బొట్టే నీకు తాళి. మా ఇద్దరి ఈ కళ్యాణానికి మీరు ఆ భగవంతుడే సాక్షి. రేపే మా అమ్మగారి దగ్గరికి మనందరి ప్రయాణం. మేము ముగ్గురం ఆ ప్రవాహంలో కొట్టుకుపోయాం. దైవవశాత్తు నేను మాత్రం బ్రతికి బయటపడ్డాను. వాళ్ళ కోసం ఎంతో వెతికించాను, కానీ లాభం లేకపోయింది. విధి మమ్మల్ని దూరం చేయటంతో అలా మేమిద్దరం విడిపోయాం. రాధ నాకు శాశ్వతంగా దూరం అయిపోయింది అనుకున్నాను. జీవితంతో రాజీ పడ్డాను. నేను పెళ్లి చేసుకున్నాను. మన సంసారం ఏ ఒడిదుడుకులు లేకుండా చల్లగా సాగిపోతున్న తరుణంలో ఒకనాడు రాధా, రాధా, రాధా,
శేఖర్, మీరు
రాధా, నువ్వు నువ్వు బ్రతికే ఉన్నావా? నువ్వు బ్రతికే ఉన్నావా? రాధా,
తాతయ్య, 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 ఇదిగో మందు తీసుకొచ్చాను తాతయ్య.
అమ్మా, ఈ మందులెందుకమ్మా? నిన్ను నీ భర్తతో కలిపే వరకు నా ప్రాణం పోదమ్మా.
నేనండి శేఖర్ని. మీరేం బాధపడకండి, హాస్పిటల్కి వెళ్దాం పద.
వద్దు బాబు, వద్దు. రైలు ప్రమాదం నుంచి బతికి బయటపడ్డ తర్వాత నీ చిరునామా తెలియక వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక్కడికి చేరుకున్నావు. నీ భార్యను నీకు అప్పగించాలన్న ఆరాటంతో ఇంతకాలం ప్రాణాలు బిగబట్టుకున్నా.
తాతయ్య,
ఇప్పుడు ఆ కోరిక నెరవేరింది.
నా బాధ్యత తీరిపోయింది. అమ్మ రాధా, బాబు, మీరు నూరేళ్లు సుఖంగా కలిసి ఉండాలని నా ఆకాంక్ష.
ఇది నా గతం, ఇది నీకు తెలియని నా గత జీవితం. అందరూ నేను తప్పు చేశాను వాదిస్తున్నారు, నిందిస్తున్నారు. నాకేం పర్వాలేదు. కానీ నా గతం తెలుసుకున్న నువ్వు ఇప్పుడేం చెప్తావో చెప్పు. రాధ పట్ల నాకున్నది కేవలం శారీరక వ్యామోహం అంటావా? ఆమె పట్ల నాకు ఎలాంటి నైతిక బాధ్యత లేదంటావా? నీ విషయం రాధకు చెప్పలేక, రాధ విషయం నీకు చెప్పలేక మీ ఇద్దరి మధ్య అరకత్తిలో పోగ చెక్కలా ఎంత నలిగిపోయానో ఆ భగవంతుడికి నాకు తప్ప మరెవరికి తెలియదు లక్ష్మి, మరెవరికి తెలియదు. ఇప్పుడు చెప్పు లక్ష్మి, నేను చేసిన తప్పేనంటావా లక్ష్మి? నేను చేసిన తప్పేనంటావా
నన్ను క్షమించండి. ఎన్నో జన్మల తపస్సుతో సాధించుకున్న మిమ్మల్ని మరో ఆడదానికి పంచివ్వలేక స్త్రీ సహజమైన తొందరపాటుతో మీ మనసును బాధ పెట్టాను. మీ ఉదాత్తతను గ్రహించలేకపోయాను. నా వివేకాన్ని మన్నించండి.
లక్ష్మి?
చూడండి, జరిగిపోయిన దాని గురించి ఆలోచించి బాధపడడం కన్నా జరగవలసిన దాని గురించి ఆలోచించాలి. మీరు వెంటనే వెళ్ళి రాధను తీసుకురండి. మీరు వెళ్ళండి. అసలు విషయం తెలుసుకోకుండా ఆమె నానా మాటలు అనేశాను, ఆమె మనసును గాయపరిచాను. వెంటనే వెళ్ళండి, ఆమె తీసుకురండి. ఆగండి, మీరొక్కరే వెళితే ఆమె వస్తుందో రాదో. నేను మీతో పాటు వస్తాను, పదండి.
దీన్ని అమ్మగారు రాగానే మీకు ఇమ్మన్నారు సార్.
శ్రీ శేఖర్ గారికి అశ్రుపూర్వక నమస్కారాలతో, మీరు చేసిన వంచనకి, నేను పొందిన పరాభవానికి నలుగురిలో తలెత్తుకు తిరగలేక శాశ్వతంగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నాను. నా ఆచూకీ తెలుసుకోవడానికి వ్యర్థ ప్రయత్నం చేయకండి. మీ జీవితంలోంచి రాధ అధ్యాయాన్ని చించివేయండి. నన్ను మర్చిపోండి.
ఏరా పరమేశ, ఎక్కడికి బయలుదేరావురా?
ఇప్పుడే శుభమా అంటూ ఎవరో నాకు ఉద్యోగం ఇస్తానంటే బయలుదేరుతున్నాను. ఎక్కడికి అని అడిగాం, ఇంకేం వస్తుంది ఉద్యోగం? గోవిందా.
ఇది పట్టుకోరా, నేను చెప్పిన పని చేయి.
ఏమిటి ఉన్నాయా?
నా బూట్లు ఉన్నాయా?
ఎక్కడికి పోలేదే.
అవి ఎక్కడికి పోకని వాడికి తగ్గ పాలిష్ చేయి. ఎలాగో తెలుసా, బూట్లో నీ మొహం చూసుకుంటే తల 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 రాగి తప్పేలా మెరిసిపోవాలి.
అబ్బా పాలిష్ చేస్తా. ఇంకా
నా యూనిఫారాన్ని చంపిస్తూ చేసి
చెంబిస్త్రీయా? అలాగే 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 చేస్తా.
చేస్తావా? అల్లుడంటే నీలా ఉండాలిరా. ఉద్యోగం లేదన్నావుగా, కదా ఇలాంటి పనులు చేస్తారా? ఇలా ఇచ్చేయి.
మావా, ఈ మహత్తర అవకాశం నాకు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. పల పల పాలిష్, చల చల చెంబిస్త్రీ చేస్తా. పాలిష్ చేయాలా? మావా పాలిష్ చెంబిస్త్రీ.
ఏం చేస్తున్నావురా?
రెడీ రెడీ రెడీ. పల పల పాలిష్, చల చల చెంపిస్త్రీ.
ఆహా, ఒరేయ్, వచ్చే జన్మలో కూడా దాన్నే కూతురుగా కానీ నిన్నే అల్లుడిగా చేసుకుంటాను రా.
Thank you మావా.
ఇలా ఇచ్చి.
పెద్దల సేవ చేసుకుంటే పరమార్థం లభిస్తుందని మేధావులు అన్నారు.
నేను కూడా మేధావనేరా.
మహామేధావి మీరు.
ఏమే పోతే పోయింది కానీ ఇవాళ వాడికి అన్నం పెట్టేవే.
మీరిచ్చిన ఈ పుచ్చిపోయిన వంకాయతో బకెట్ సాంబార్ చేసి పోస్తాను.
ఏం భక్తి, ఏం సేవ, సత్యవరా.
ఆ సదవకాశం కూడా నాకేమో మావయ్య.
వీళ్ళు ఎంత మార్పు వచ్చింది అసలు. వీడిని చూస్తూ ఉంటే నీ మేనలుడేనా అనిపిస్తుంది. రేయ్, ఇలాగే పది జన్మల దాకా చెంబిస్త్రీ చేసుకుంటూ నా సేవలు చేసుకుంటూ పడి
మహద్భాగ్యం మహద్భాగ్యం.
వెళ్ళొస్తానే.
ఏమిటి మావయ్య?
ఏదో కుట్టొస్తుందిరా.
చెమ్మిస్త్రీ మావయ్య, చెమ్మిస్త్రీ.
అయ్యో
అది కాదురా, తేలుకుంటంత బాధగా ఉందిరా.
ఒకవేళ తేలేమో
అమ్మో చెప్పు.
అయ్యో, ఏమిటండి?
ఇంకేం చెప్పను మావయ్య, నువ్వు పర్మిషన్ ఇస్తే అలివేలు కాపురం తీసుకెళ్తాను మావయ్య.
అయ్యో
అది కాదురా నీ మొహం చెప్పు.
అయ్యో తప్పు మావయ్య, మావయ్య అంటే కన్నతల్లితో సమానం. తల్లి మీరు చెప్పేస్తే రౌరవాద నరకాలు పోతాను నేను మావయ్య.
అయ్యో, చెప్పండి ఎవరా? చెప్పుతానా నేనా? మీరు నా పతి, పతి ప్రత్యక్ష దైవం.
అవును.
కొట్టనండి. పెద్దవాళ్ళని గౌరవించాలని చందమామలో చదివాను. తప్పు నానా, కొట్టకూడదు, కొట్టకూడదు. అయ్యో ఏమైందిరా? చెప్పండి ఎవరా?
అయ్యో తప్పతయ్యా, మావయ్యలో పక్షవాత లక్షణాలు కనిపిస్తున్నాయి. డాక్టర్ పిలుస్తావా? ఏమిటి ఆ లక్షణాలు అలా కనిపిస్తున్నాయి?
అమ్మో తేలు, తేలు.